కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం చిల్లంగి శ్రీనివాస నగరంలో వేంచేసి ఉన్న అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయం వద్ద ఆలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో గ్రామ ప్రజల సహాయ సహకారాలతో పవిత్ర కార్తీక మాసంలో 3వ సోమవారం పర్వదినాన్ని పురస్కరించుకుని భారీ కార్తీక వన సమారాధన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు మాట్లాడుతూ కోరిన కోరికలు తీర్చే కల్పవల్లిగా పేరుగాంచిన శ్రీ అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామివారి వేకువజామున నుండి ప్రత్యేక పూజలు చేసిన అనంతరం స్వామివారికి అన్నాభిషేకం చేసి సుమారు 5000 మంది భక్తులకు మహా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందన్నారు. ఈ అన్నదాన కార్యక్రమానికి విచ్చేసిన అమ్మవారిని దర్శించుకుని అన్నప్రసాదాలు స్వీకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేశామన్నారు. ఆలయ కమిటీ సభ్యులు భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా తగిన ఏర్పాట్లు చేయగా జగపతి నగరం, కిర్లంపూడి, చిల్లంగి, వేలంక, గెద్దనాపల్లి గ్రామాలతో పాటు చుట్టుపక్కల గ్రామాల భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చి స్వామివారిని దర్శించుకుని అన్నప్రసాదాలు స్వీకరించారు.
కిర్లంపూడి మండలం చిల్లంగి గ్రామం శ్రీనివాస నగరంలో వెలిసిన శ్రీ శ్రీ అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి వారి ఆలయంలో కార్తీక మాసం 3వ సోమవారం ఈరోజు స్వామివారి ఉదయం తెల్లవారుజాము నుండి కూడా మహన్యాస రుద్రాభిషేకం, అనంతరం అన్నాభిషేకం, తదుపరి గ్రామస్తులు ఇతర గ్రామస్తులు సహాయ సహకారాలతో భారీ స్థాయిలో ఈ అన్నదాన కార్యక్రమాన్ని జరిపించడం జరుగుతుంది. చిల్లంగి, కిర్లంపూడి, జగపతి నగరం, రమణీపేట, యాలంక, గెద్దనాపల్లి, పెద్దనాపల్లి, గోపాలపట్నం మీదుగా భక్తులందరూ కూడా తండోపతండాల కింద వచ్చి మండల స్థాయి నుండి కూడా ఉదయం నుంచి కూడా ఈ పూజా కార్యక్రమంలో పాల్గొని ఈ రోజు అన్నదాన కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేస్తున్నారు.
అలాగే వచ్చిన భక్తులందరికీ కూడా మా కమిటీ తరఫున వారికి మా పూర్వ మరి మరి మేము వాళ్ళకి మా కృతజ్ఞతలు.